Hi friends, welcome to Pavan stories. నేను మీ Pavan Kumar Pentu. Suspense thriller the diary of కాశ్మీర్కి స్వాగతం. కథలోకి వెళ్ళిపోదాం. రుక్సానా బ్రతికే ఉన్న విషయం ఢిల్లీలోని రా ఆఫీస్కి తొందరగానే తెలిసిపోయింది. హుటాహుటిన రా ఏజెన్సీలోని ఆఫీసర్ కాశ్మీర్కు వచ్చేశాడు. ఆపరేషన్ పంచతంత్ర టీం ఒక్కసారిగా అవాక్కైపోయింది. రుక్సానా గురించి ఒక వ్యక్తి రావడం ఏంటి, వచ్చి ఇంతగా వాకప్ చేయడం ఏంటి అని ఆశ్చర్యపోయారు. రుక్సానా ఎక్కడ కలిసింది, ఏమేం చేసింది, ఏం చెప్పింది అన్న విషయాలన్నీ వరుసగా చెప్పేశాడు కిరణ్ ఆ ఆఫీసర్తో. రుక్సానాను నిజంగా రుక్సానా బతికే ఉందా, నిజంగా అది తనేనా అంటూ అడిగాడు ఆ ఆఫీసర్. ఏమో మాకు తెలీదు, కాకపోతే ఈ మిషన్ మరియు ఈ డైరీ ఇచ్చారు అంటూ చెప్పింది రుక్మిణి. ఆ డైరీలో ఎలాంటి అక్షరాలు లేవు, కానీ పేపర్ యొక్క రంగు మాత్రం మారి ఉంది. మరియు అలాంటి చాకచక్యంగా మిషన్ను తయారు చేయడం రుక్సానాకు తప్ప మరెవరికీ సాధ్యం కాదు. రా ఏజెన్సీలో అలాంటి మరొక వ్యక్తి దొరకడం ఎప్పటికి కూడా కష్టమే. అలాంటి నైపుణ్యం గల వ్యక్తి రుక్సానా. వాటిని చూడగానే నిర్ధారించుకున్నాడు, ఇది ఖచ్చితంగా రుక్సానా చేసిన పనే. రుక్సానా గురించి మరిన్ని ప్రశ్నలు వేశాడు ఆ ఆఫీసర్. అసలు ఎవరి రుక్సానా, ఎందుకు ఇంతగా అడుగుతున్నారు అన్నాడు కిరణ్. మీకు తెలీదు, రుక్మిణి కన్నా ముందే దాదాపు ఇరవై సంవత్సరాల కిందటే రా ఏజెన్సీలో చేరిన మొట్టమొదటి మహిళ రుక్సానా. వాస్తవానికి తను హిందూ, కాకపోతే ముస్లిం పేరుతోనే చెలామణి అయింది. తనలాంటి తెలివైన పిల్లను, అన్ని పోరాట విద్యలు తెలిసిన అమ్మాయిని నేనెక్కడా చూడలేదు. ఏజెన్సీలో చేరిన తర్వాత దాదాపు రెండు సంవత్సరాలకే ఇదే ఏజెన్సీలో ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వారిద్దరూ కలిసి కాశ్మీర్లోనే వారి యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టారు. దాదాపు మూడు సంవత్సరాలు కలిసి ఉన్న తర్వాత ఒక పెద్ద విధ్వంసాన్ని ఏజెన్సీకి సూచించారు. దాన్ని ఎదుర్కొనేందుకు వాళ్ళిద్దరే కలిసి ప్రయత్నం కూడా చేశారు. దాదాపు ఇరవై మందితో పోరాటం చేస్తూ రుక్సానా కళ్ళెదుటే తన భర్త చనిపోయాడు. రుక్సానా కూడా చనిపోయిందని వాళ్ళంతా వెళ్ళిపోయారు. కానీ తిరిగి లేచిన రుక్సానా వాళ్ళు కలిసిన మిగతా వ్యక్తుల్ని చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆ ఉగ్రవాదులు కలిసింది మరెవరినో కాదు, మనతోనే ఉంటూ మన మతంలోనే ఉన్నటువంటి ఓ పదిహేను మంది గుంపుని. అంతే, ఒక్కసారిగా శివంగిలా మారిన రుక్సానా వాళ్ళందరినీ చంపేసింది. అప్పటికి తను కడుపుతో ఉంది. మేమంతా రుక్సానా చనిపోయిందని అనుకున్నాం, ఎందుకంటే ఇన్ని రోజుల వరకు తన గురించి ఆచూకీ మాకు తెలియనే లేదు. ఇదిగో ఈ డైరీలో ఎన్నో విషయాలున్నాయి. వీటి ద్వారా రుక్సానా తన పగ నెరవేర్చుకోబోతోంది. అప్పట్లో ఆ విధ్వంసానికి మూలమైనటువంటి చాచాను ఇప్పుడు తనే చంపబోతోంది. అంటే అంది రుక్మిణి. అవును, తన కొడుకుతో పాటు రుక్సానా కూడా సూసైడ్ బాంబర్గా మారబోతోంది. మీకు చెప్పినట్టుగా ఇరవై ఐదు స్థావరాల్లో తన కొడుకుతో ఇరవై ఐదు వాచీలుంచింది. వాటి యొక్క నావిగేషన్ సిస్టమ్ ద్వారా వాటన్నిటినీ పేల్చేయమని మాకు కోడింగ్ కూడా ఇచ్చింది రుక్సానానే. ఇప్పుడు రాబోయే పది రోజుల్లో ఆ పని జరగబోతోంది. కాకపోతే రుక్సానాను మిస్ చేసుకోవడం రా మన ఏజెన్సీకి అతిపెద్ద నష్టం అవుతుంది. కాబట్టి ఎలాగైనా మనం రుక్సానాను ఆపాలి అన్నాడు ఆ ఆఫీసర్. ఇలాంటి రుక్సానా ఒక దొంగగా అనుమానితురాలుగా చూశాను అని పశ్చాత్తాపడ్డారు కిరణ్ మరియు గ్యాంగ్. ఇక ఆపరేషన్ పంచతంత్ర సక్సెస్ అయినట్టే లెక్క. కాకపోతే ఇక అసలు మిషన్ రుక్సానాను కాపాడడం. రుక్సానా బ్రతికితే దేశానికి మరింత మేలు చేస్తుంది అన్నాడు ఆఫీసర్. రుక్సానాను ఆపితే మరి చాచాను పట్టుకోవడం ఎలా అంది రుక్మిణి. దానికి కూడా రుక్సానా దగ్గర ప్లాన్ ఉండే ఉంటుంది. కాబట్టి మొట్టమొదటగా మీరు రుక్సానాను చేరుకోండి. ఆ తర్వాత ఏం చేయాలో తనే మీకు గైడ్ చేస్తుంది అన్నట్టు జాగ్రత్త. చాచా మామూలు వ్యక్తి కాదు, ప్రపంచమంతా వెతుకుతున్నటువంటి ఒక ముఖ్యమైన కరడుగట్టిన నేరస్తుడు. ఇప్పటికే తనకు రుక్సానా ప్లాన్ గురించి కూడా తెలిసిపోయే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మీరు మరింత జాగ్రత్తగా ఉండి ఈ మిషన్ను సక్సెస్ చేస్తూనే రుక్సానాను బయటకు తీసుకురావాల్సిన గొప్ప బాధ్యత మీ మీద ఉంది. ఆల్ the best అంటూ వెళ్ళిపోయాడు ఆ ఆఫీసర్. ఏం చేయాలో ఆ టీం సభ్యులకు అర్థం కానే లేదు. అంతలో కిరణ్కి ఒక ఆలోచన తలుక్కుమని మెరిసింది. ఆ ఆలోచనను టీం సభ్యులకు చెప్పాడు. అంతే, అందరూ ఒక్కసారిగా అలర్ట్ అయిపోయారు. ఆ తర్వాత ఏం జరిగిందో మిగతా భాగంలో తెలుసుకుందాం. వింటూనే ఉండండి suspense thriller the diary of Kashmir. Thank you.